ఇకపోతే రెండవ పాయింట్ ఏంటయ్యా అంటే కాస్మెటిక్స్ ఇట్లాంటివి అయినా సరే, ఇప్పుడు మా మనమే ఒక విహారయాత్రకు పోతాం,
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏర్పాటు చేస్తారు, ఏదో ఒక లోటు కనబడుతూనే ఉంటుంది.
హ్మ్.
ఈ హాస్టల్స్లో ప్రధాన లోటు ఏంటయ్యా అంటే ప్రభుత్వాల యొక్క డెలివరీ మెకానిజం తప్పు,
హ్మ్. హ్మ్.
ఎవ్వడూ బాధ్యత తీసుకోడు, అంత సిన్సియర్గా ఆలోచించరు. నా దృష్టిలో జిల్లాకి ఒక రెండు వాహనాలు పెట్టేసేసి దాంట్లో ఏ ఏ హాస్టల్కి ఎంత బియ్యం, ఎంత పప్పులు, ఎంత ఉప్పు, అట్లాగే ఈ కాస్మెటిక్స్ ఇవి ఏమైతే పిల్లలకి ఇవ్వాల్సినవి ఉంటాయో అవన్నీ ప్రతి నెల డెలివరీ వెళ్ళిపోతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకి అదే పని మీద ఉండాలి. ఒకరికి ఒకటో తారీఖు ఇస్తాం ఒక ఐదు హాస్టళ్ళకి, రెండో తారీఖు ఇంకొకరికి ఇస్తాం, ఇట్లాగా అదొక డ్యూటీ లాగా వెళ్ళిపోవాలి.
హ్మ్. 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 అవును.
అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏది లైక్ గోడ సరిగ్గా లేదు, ఇప్పుడు మన ఇంట్లోనే టాయిలెట్ ఒక రోజున ఆగిపోతుంది, లేకపోతే వాటర్ ఒక రోజున ట్రబుల్ వస్తుంది, ఇట్లాగ వస్తుంటాయి. వాటికి మనం డబ్బులు పెట్టి పెట్టించుకుంటాం, వాళ్ళకి అక్కడ అట్లా చేయించుకోలేరు.
అవును. అవును.
మళ్ళీ దీనికి ఒక రిపోర్టు పై అధికారులకు పంపించి ఆ తర్వాత చేయాలి.
హ్మ్.
ఈలోపు వీళ్ళు చేయించేశారనుకోండి, పై వాళ్ళు బిల్లులు రిలీజ్ చేయాలి. ఇక్కడ ప్రతి దాంట్లో తినేస్తారన్న ఫీలింగ్ పై అధికారులకి.
హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళేదో తినేస్తున్నారని మళ్ళీ ఇందులో వాటా కోరుకునేది లోకల్ మీడియాలో.
హ్మ్.
వీళ్ళందరికీ తినబెట్టడం కోసం.